గౌరవనీయులైన మాజీ ఎంపీ బుట్టా రేణుక గారికి మరి గౌరవనీయులు పెద్దలు నీలకంఠప్ప గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా బీసీ సంఘం హిందూ శ్మశాన వాటిక సంఘానికి మున్సిపల్ కౌన్సిల్ నందు వారు మద్దతు ఇచ్చి మమ్మల్ని విజయవంతంగా నిలబెట్టిన దానికి, మాకు సహకరించిన దానికి వారికి కృతజ్ఞ అభినందనలు తెలుపుకుంటున్నాం.
సంఘాలకు ఈ శ్మశాన వాటిక విషయంలో అక్కడికి వచ్చి చూడడం జరిగింది. మరి చూసిన వెంటనే వారు స్పందించి దీనికి ఏమన్నా ఖర్చు అయితే కూడా మా సొంత వనరులు కూడా మేము ఖర్చు పెట్టి ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలపడం జరిగింది. మరి కాబట్టి ఈరోజు మున్సిపాలిటీలో తీర్మానం చేసి ఆ రస్తాని రద్దు చేయడానికి వెనక నుండి మాకు సాయం చేసిన దంపతులకు ఇద్దరికి మా కృతజ్ఞతలు తెలుపుతూ బీసీ సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నందుగల బీసీ శ్మశాన వాటికను ఇంతకుముందు ఒక కౌన్సిల్ ఒక తీర్మానం చేసి దాన్ని కొంచెం రోడ్డు వేయడం జరిగింది. కానీ దాన్ని మేము వ్యతిరేకిస్తూ చెప్పడం వల్ల మేడం గారు వెంటనే స్పందించి ఇది అక్రమం చేసినారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు, ఈ విధంగా చేయడం ఇది కరెక్ట్ కాదు, ఈ సంఘానికి ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే, ఏ ఒక్క సెంటు కూడా బయటికి పోనివ్వము, మీకు కావాలని అభివృద్ధి కూడా మేము సహకరిస్తామని చెప్పేసి మేడం గారు చెప్పడం వల్ల మిగతా వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. అదే ప్రకారంగా మనకు వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరూ కూడా సహకారం చేయడం వల్ల మన బీసీ శ్మశానాన్ని ఏ మాత్రం కూడా కబ్జా కాకుండా నిలబడడం జరిగింది. అదే ప్రకారంగా అటుపక్కున్న 183Bలో కూడా 183Aలో కూడా కొంత అక్రమం జరిగింది. దాని మీద కూడా మనమంతా దృష్టి సారిస్తున్నాం. మీరందరూ దాన్ని సపోర్ట్ చేసి మా సంఘానికి అంటే మా 22 కుల సంఘాలతో పాటుగా మా శ్మశానాన్ని కాపాడుతామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీకు మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మమ్మల్ని గుర్తించే నరసింహులు చిన్న విషయాన్ని కూడా మా దగ్గరకు వచ్చి ఏది ఉంటే కూడా వచ్చి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను. మాకు అంటే అది మేలు జరిగేదానికే మేడం. మా సమస్యను సాల్వ్ చేసే పరిష్కారంలో భాగంగా ఆయన కూడా ఒక పాత్ర వహిస్తున్నాడు.
ఓకే ఓకే.
ఓన్గా ఓన్గా
ఇక్కడ దాదాపు 2 లక్షల పైన మేడం. లేదు లేదు లేదు, ఒక్క 2 నిమిషాలు.
లేదు లేదు,
ఒక్క నిమిషం మాట్లాడు.
లేలే మాట్లాడు.
ఓకే, అందరూ సహకరించారు కాబట్టి ఈ పని అయింది.
అందరు పెద్దోళ్ళు మాట్లాడు.
అందరం కలిసికట్టుగా ఏది చేసుకున్నా కూడా తప్పకుండా సాధించగలుగుతాం.
మేము ఒక బైక్ మెకానిక్ కూడా 2 నుంచి 2.5 లక్షల వరకు మేడం అక్కడ వాటర్ ఫెసిలిటీ కోసం ఇచ్చినారు మేడం. మళ్ళీ ఈ ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి మెజార్టీ జనాలకు మరి ఫైనల్గా అంతిమ దశలో చేరేది అక్కడే కాబట్టి అంత ప్రముఖమైనటువంటి ఆ శ్మశాన హిందూ శ్మశాన వాటికలో సమస్యలు గత ఎలక్షన్స్ మూవ్మెంట్ నుంచి మేము 22 కుల సంఘాలుగా ప్రతినిధులుగా ఎన్నో ఉద్యమాలు చేపడుతున్నాము. మరి ఎలక్షన్స్ మూవ్మెంట్లోనే ఇరు పక్షాలు ప్రధాన పార్టీలు మరి మీటింగ్లు పెట్టి మీకు ఆ యొక్క శ్మశాన వాటిక చుట్టూ అంతా కూడా ఆక్రమణలు తొలగించి ప్రహరీ కట్టించి మీకు తాళాలు మీ చేతికి ఇస్తామని వాగ్దానాలు చేసినారు.
కానీ ఆ వాగ్దానాలు చేసే సంవత్సరమైనా కూడా ఆ వాగ్దానాలకే పరిమితమైనారు. కానీ ఎక్కడ కూడా ఎవరు స్పందించలేదు. మేము ఒక అకుంఠిత దీక్షతో అలాగే పోరాటం ఎక్కడ కూడా మేము మడమ తిప్పకుండా మరి పోరాటాలు చేస్తున్నాము. ఆ పోరాటాల ఫలితంగానే ఈరోజు మరి అధికారం అయితేనేమి ప్రతిపక్ష లీడర్ అక్కడ వచ్చినారు. కానీ నేనేమంటానంటే అధికార పక్షమైన ప్రతిపక్షమైన ఏవి ప్రధాన సమస్యలో వాటిని గుర్తెరిగి మనం అక్కడ వెళ్ళినప్పుడే అధికార పక్షమైన ప్రతిపక్షమైన ప్రజల మన్ననలు పొంది వాళ్ళ మనసులు దోచుకోవడానికి ఆస్కారం ఉందనేది నేను తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. అందులో భాగంగానే మరి ప్రతిపక్ష లీడర్గా మేడం గారు మాకు అక్కడ సందర్శించినారు. మా యొక్క సమస్య ఎప్పుడైతే మనం మున్సిపాలిటీ చేసినామో తీవ్రత తెలియదేమో మేడం కూడా, ఎందుకంటే ఇక్కడ లోకల్గా ఉండదు కాబట్టి. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్ మనల్ని కూడా ఈ సంఘాలు ఉన్న వాళ్ళు చెప్పడము, నేను కూడా బీసీ మాలినే, బీసీ సంఘాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వచ్చినారు మేడం గారు అక్కడికి. మరి వచ్చిన తర్వాత మన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా జేబులో డబ్బులు కూడా చాలా అమౌంట్ తీసిస్తాము, ఎందుకంటే మనకు కావాల్సిన వాళ్ళు కాబట్టి తప్పకుండా ఇస్తామన్నారు. మేము ఒకటే కోరుకున్నాం, చాలా సంతోషం డబ్బులు ఇస్తారని దానికి. కానీ ఒకటి ఏమిటంటే ప్రధాన ప్రతిపక్షంగా ఏ పాత్ర వహించాలో ఆ పాత్ర వహిస్తే అధికారంలో, ఎందుకంటే జేబుల నుంచి ప్రతి ఒక్కరి జేబుల నుంచి అవసరం వచ్చినప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు అధికార పక్షాలు ఉన్నాయి, వాళ్ళు కూడా చేయాల్సిందే తప్పదది. ఆ చేపించే బాధ్యత ప్రధాన పక్షం తీసుకుని మేడం రావడం వల్ల కూడా దానికి ప్రధాన దోహదం చేసింది ఈరోజు యొక్క ఆ రోడ్డు తీర్మానం రద్దు చేయడానికి. ఆ దానిలో ప్రధాన పాత్ర వహించినారు కూడా మేడం గారు కూడా. కానీ భవిష్యత్తులో కూడా ఇలాంటివి నేనేమంటా అంటే ఎవరో ధర్నా చేస్తుంది కాదు, ఎక్కడ ఉంది సమస్య, ఎవరైతే వచ్చి తెలిపినారో రావాలి. ఇంకా సమస్య అక్కడ తీరలేదు, స్టెప్ బై స్టెప్ మేము అంటే ఈ స్టెప్కి వస్తే ఆ స్టెప్ని సాల్వ్ అవుతుంది, ఇంకో స్టెప్ ఇంకా అట్లే నిలబడిపోతుంది. ఇంకా అర్ధం ఎక్కడెక్కడ ఆక్రమించినారు స్థలాన్ని, షెడ్లు వేసినారు. అక్కడ కూడా అధికార పక్షం వాళ్ళు చెప్పినారు నిదానం చేస్తున్నాం చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు కూడా చేయమని చెప్పి, ఏ సమస్య మా దృష్టికి వచ్చింది వదిలిపెట్టమని. కానీ ప్రతిపక్షంగా మేడం వాళ్ళైతే సార్ అయితేనేమి దాని బాధ్యత ఆల్రెడీ మాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మన సోదరులు అంటే బీసీ సోదరుల ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తుంది, అయ్యా మా దృష్టికి వచ్చింది, మీరు వదిలిపెట్టినా మేము వదిలిపెట్టము అనేటువంటి విషయాన్ని మా చెవి పడింది, మేము చాలా సంతోషపడినాం. కాబట్టి ఇలానే అలా కంటిన్యూ చేయాలి, దీన్ని కంటిన్యూ చేస్తూ, ఎందుకంటే మేడం వాళ్ళు సంతోషంగా మా బీసీలు మేము ఎంత కావాలంటే ఇస్తాం. ఆ సార్ ఆ రోజు చూస్తుంటే మాటలు చూస్తుంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అక్కడున్న సమస్యల వల్ల మాకున్న ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని, ఎందుకంటే మనం చేపించాలి, ఎవరు అధికారం ఇప్పుడు మేడం వాళ్ళ అధికారం మేడంతో చేపిస్తాం, వాళ్ళని చేపిస్తాం. ఎవరు లేని దిక్కులేని పక్షంలో మేము ఎవరు తీసుకోవాలో వాళ్ళనే తీసుకుంటాం. కాబట్టి అటువంటి పరిస్థితి ఇంకా రాలేదు మాకు అలాంటిది. కాబట్టి అధికార పక్షంగా మరి వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు చేయలేని పక్షంలో మేము కంపల్సరిగా సహకారం ఎవరు అందించినా తీసుకుంటాము. ఆ వైపు మున్ముందు ఏమన్నంటే మేడం వాళ్ళు కూడా ఇద్దరు కూడా సార్ వాళ్ళు కూడా ఇద్దరు కూడా సందర్శించి మాకు అవన్నీ చెప్పడం వల్ల దానిపైన ప్రభావం ఎక్కువగా చూపింది. ఆ వైపు కూడా మరి ఎంబడే ఈ సమస్య పరిష్కారానికి అక్కడ చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి అధికారులు. కాబట్టి వీళ్ళు వెనుక తెర వెనుక కృషి కూడా చాలా ఉంది, మేము కాదనట్లేదు. కానీ ఇంకా సమస్యలు ఎందుకున్నాయి, అటువైపు కూడా దృష్టి మలిపి మేము, ఎందుకంటే ఈ సంఘాలుగా 22 సంఘాలుగా ఇవన్నీ సంఘాలు డబ్బులు లేని సంఘాలు, మేము చందాలు స్వతంత్రంగా వేసుకొని మేము బయటకు వచ్చి ఈరోజు చేతంటే డబ్బులు వేసుకుని చేస్తునే పరిస్థితి ఎమ్మిగనూరులో వచ్చిందంటే మరి రెండు పక్షాలు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. కాబట్టి మేడం దయచేసి చెప్తున్నాం మీకు, మీరు ప్రధాన ప్రతిపక్ష పాత్ర వహించాలి. అక్కడ వహిస్తే ఎందుకంటే మీరు డబ్బులు ఇవ్వాలనే ఏం లేదు ప్రతిదానికి. అక్కడ మీరు వచ్చి అక్కడ నిలబడి వాయిస్ మీరు ఇది సమస్య, ఇది బీసీల సమస్య అంటే కంపల్సరీ కూడా అధికార పక్షంగా వచ్చి, ఎందుకంటే ఎవరి డబ్బులు అవసరం లేదు, ఇది దండిగుండా ఎమ్మిగనూరు మున్సిపాలిటీ డబ్బులు అక్కడ పనులు అవుతాయి మనకి. కాబట్టి ఆ పాత్ర వహించినారు మేడం, మరి భవిష్యత్తులో కూడా వహించాలనేది మా ఉద్దేశము. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి మేమున్నాం, మేము ఏ పార్టీలో లేము. ఎవరైతే సమస్యలు మెజార్టీ జనాల సమస్యలు పరిష్కరిస్తారో, వాళ్ళ మనసులు గెలుస్తారో వాళ్ళకి అక్కడ స్థానం చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ మనసుల్లో ఉంటుంది. కాబట్టి ఆ మనసులో నేను చెడిపలేను, ఇంకెవరు దేవుడు కూడా చెడిపలేడు ఆ మనసుల్లో పోయిన తర్వాత. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అక్కడ అవసరమైన స్థలం చివరిగా ఇక్కడ ఎన్ని కోట్ల సంపదలు ఉన్నా ఆ చివరికి వెళ్ళేది అక్కడే. కాబట్టి దాంట్లో మేము ఎటువంటి రాజకీయాలు తావివ్వకూడదనే, ఎక్కడ ఎవరు ఎటువంటివి అంటే చెప్పినా కూడా మాటలు వినుకోకుండా ఎక్కడ ఏం చేయాలో అలాగే వెళ్తాం. ఇప్పుడు ఈరోజు ఇక్కడ మన ప్రతిపక్ష అధికార పక్షంగా చేసినాం, ప్రతిపక్షంగా చేస్తే అభినందిస్తాం. రేపు మున్సిపల్లో ప్రతి కౌన్సిలర్ దగ్గర కూడా వెళ్తాం, కమిషనర్ దగ్గర కూడా వెళ్తాం. ఎందుకంటే ఎవరు వంతైనా వాళ్ళు తప్పు చేసినా చేయనా ఆ తప్పును సరిదిద్దినారు కాబట్టి అందరూ కూడా మేము కృతజ్ఞత చెప్తాం. భవిష్యత్తులో అంటే చేయకండి, ఇది ఊరికి ఉపయోగకరము అనేటువంటి విషయం మనం చెప్పబోతున్నాము. మరి దానికి మేడం సార్ వాళ్ళు కూడా మాకు చాలా సహకరించినారు. దానికి 22 కుల సంఘాల ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. 22 కులాల బీసీ కులాల శ్మశాన వాటిక ఏదైతే స్థలం కబ్జాకి గురి అయిందో అది ఇవాళ మన కౌన్సిల్లో దాన్ని రద్దు చేయడం జరిగింది. మరి గతంలో ఏ విధంగా అది జరిగిందో తెలియదు, కానీ ఆ మిస్టేక్ని ఇవాళ కరెక్ట్ చేయడం జరిగింది. మరి ఇంకొకటి, ఎటువంటి సమస్య అయినా మా దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా వాటిపైన పరిష్కారం చూపిస్తాము. ఏది అయినా సరే మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 10 మందికి ఉపయోగపడే పని ఏదైనా సరే ప్రతిపక్షంలో ఉన్నా మేము వాటిని తప్పకుండా ఆ పరిష్కారం జరిగే విధంగా ఆ పరిష్కారం మేము ముందుకు వెళ్తాము, మేము అడుగులు అదే విధంగా వేస్తాము. ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యం మాకు. తప్పకుండా ఆ అభివృద్ధి కోసం ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా వాళ్ళు తప్పకుండా మా నోటీస్కి తీసుకుని వస్తే, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఉన్న మన రొటీన్లో కొన్ని సమస్యలను మనం మర్చిపోతూ ఉంటాం. కానీ ఏదైతే ప్రధాన సమస్య ఉండి ఆ సమస్యను మన దగ్గరికి తీసుకుని వచ్చి మన నోటీస్కి తీసుకుని వస్తే దానిపైన తప్పకుండా పరిష్కారం అనేది జరుగుతుంది. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అది కూర్చుని దాన్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రతిపక్షంగా మేము తీసుకుంటాము. ముఖ్యంగా సంఘాలలో ఉన్న పెద్దలకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాకెందుకు నాకెందుకు అని వదిలేయకుండా ఈ సమస్యను ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిష్కరించాలని మీరందరూ ఏదైతే ఐక్యత, యూనిటీ చూపించారో అది చాలా అవసరం. ఈ రోజుల్లో ఆ ఐక్యత ఏది ఉంటుందో ఆ ఐక్యతనే అదే మనకి స్ట్రాంగ్ బలాన్ని ఇచ్చి ఎదుటి వారు ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని వీక్ చేస్తుంది. ఎప్పుడు కూడా మనం చేసే పని కరెక్ట్ అయితే దానికి ఎప్పుడు కూడా మనం జంకకూడదు. వాటిని మనం ముందు ధైర్యంగా ముందుకు తీసుకువెళ్తే ఈ రోజు 10 మంది ఉండొచ్చు, రేపు 100 మంది జత అయ్యి మన దగ్గరికి ఆ బలం చేకూరుస్తారు. కాబట్టి ఏ సంఘాలు కూడా ఎవరు కూడా ఎక్కడన్నా తప్పు జరుగుతుంది అని తెలిస్తే మా నోటీసుకి తీసుకుని రండి, తప్పకుండా వాటిని పరిష్కరిస్తాము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ సమస్య తీరిందుకు. మరి ఇంకా మీరు వేరేది కూడా ఉంది అంటున్నారు కాబట్టి అవి కూడా ఏ విధంగా ఎవరు ఎంక్రోచ్ చేశారు, శ్మశాన వాటికని ఎంక్రోచ్ చేసే రైట్ ఎవరికీ లేదు.
అన్నీ తీసుకురండి.
ఈవెన్ ప్రభుత్వం కూడా తీసుకోలేదా. ఒక్కసారి అది శ్మశాన వాటికకి అలాట్ చేసిన గ్రౌండ్ని ఎవ్వరు కూడా తీసుకోలేరు. అలాంటిది ఎవరు ఎంక్రోచ్ చేసేదానికి ఉండదు. మరి ప్రభుత్వ పరంగా కాకపోతే మనం లీగల్గా కూడా పోయి ఫైట్ చేయొచ్చు. కాబట్టి మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విధంగానైనా సరే ఫస్ట్ మనం ప్రభుత్వానికి రికమెండ్ చేద్దాము, దాన్ని వాళ్ళు సాల్వ్ చేసేదానికి. చేయకపోయిన పక్షంలో మరి అది మనం కోర్టుకైనా వెళ్ళి దాన్ని మనం సాధించుకుందాం అనేసి అందుకు మేము తప్పకుండా మీకు అండగా ఉంటాం అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.